పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు అంగులూరి గురుమూర్తి గారు మనతో పాటు ఉన్నారు.
గురు
నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు గ్రామ శాఖ తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులుగా ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు
ఇప్పుడు ప్రతి దానికి కూడా పార్టీ పరంగా అన్నిట్లో ముందుంటున్నాం, అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. ప్రతిది కూడా నేను ఇప్పుడు ఎన్నుకోబడి ఒక నెల నెల రోజులు అవుతుంది. ఇప్పుడు నిన్న వాహనమిత్ర ఆటోలు బాబు గారు పెట్టిన పథకాల్లో కూడా నిన్న నలభై మూడు పేర్లు వచ్చినాయి. అవి మొత్తం కూడా పార్టీ పరంగా ఆలోచించకుండా మా శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ప్రతి అతను ఏ పార్టీ అయినా సరే పార్టీలతో మన సంబంధం లేదు, అందరికీ వర్తించాలని చెప్పి నలభై మూడు పేర్లు వస్తే నెలకు పది సంవత్సరానికి పదిహేను వేలు లెక్క మొత్తానికి నలభై మూడు పేర్లు వచ్చినాయి. అవి మొత్తం కూడా ఓకే చేయించేసాం. ఆ పార్టీ సంబంధం లేకుండా అందరికీ వర్తించాలని నా సంవత్సరానికి పదిహేను పదిహేను వేల కాడికి వాహనమిత్ర అన్నీ చేయించాను సార్. మొత్తం ఆల్రెడీ పడి ఉండి
సార్? గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు ఏదైతే ఆటో కార్మికులకు జీవనోపాధి కోల్పోతారన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీని ఎంతవరకు నెరవేరుస్తున్నట్టు ఏం చెప్తారు సార్ మీరు?
ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాబు గారు ఇట్లా మహిళలకి ఇట్లా ఉచిత ఉచితాలుగా ఆటోలో ఇబ్బంది పడుతున్నారని దాని గురించి ఒక నిర్ణయం తీసుకొని దాని పట్ల బాబు గారి సలహాల వల్ల ఈ ఆటోల వాళ్ళు కూడా వాళ్ళు జీవనం కోల్పోకుండా ఉంటారని ఈ పథకం అందరికీ వర్తించేటట్టు చేశాడు సార్.
సార్, గత YCP ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటే ఏం చెప్తారు
వాళ్ళు గవర్నమెంట్ వచ్చేతలకి వాళ్ళు ఒక విధంగా చేయలేదు సార్. టీడీపీ పార్టీ అన్న వాళ్ళకేమో వర్తించలేదు ఈ పథకాలు కూడా. కొంతమంది వాళ్ళ వాళ్ళకే ఊళ్ళో గ్రామ నాయకులు ఉంటారు కదా, ఆ నాయకుల ద్వారా ప్రతిదీ ఇది ఈ YCP అన్న వాళ్ళేమో ఓకే చేశారు. మామూలు తెలుగుదేశం పార్టీ అన్న వాళ్ళే మాత్రం పథకాలు ఏ వచ్చినా ఆపేశారు సార్, పెన్షన్లు కానీ ఏ అయినా సరే.
సార్? ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఏదైతే అర్హులకే సంక్షేమ పథకాలు అందిస్తామని అంటున్నారు, మరి ఏ విధంగా మరి మీరు పార్టీలకు అతీతంగా అందిస్తున్నారా? మరి మీరు కూడా ఇంతకుముందు గత ప్రభుత్వం చేసినట్టు మీరు చేస్తున్నారు
లేదు సార్, మాకేంటంటే వాళ్ళు YCP వాళ్ళు అయినా సరే మా శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు అన్నింటిలో కూడా అన్ని పథకాలు కూడా అందరికీ వర్తించాలి. వాళ్ళు YCP వాళ్ళు అయినా సరే ఇంకో పార్టీ ఏ పార్టీలో ఉన్నా సరే అందరికీ మనం ఇచ్చే పథకాలు అందరికీ అందజేయాలని మా శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు అన్నీ జరుగుతున్నాయి సార్.
సార్? ఏదైతే ఎన్నికల ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఇప్పుడు ఉచిత బస్సు మహిళలకు ఏదైతే ప్రయాణం కల్పిస్తున్నారో ఆ ప్రయాణం పట్ల మహిళల్లో ఎలాంటి స్పందన కల్పిస్తుంది
మహిళల కంటే ఇప్పుడు ఉచిత బస్సు ప్రస్తుతానికి బాగానే ఉంది సార్. ఎక్కడైనా లేడీస్ కూడా మాకు ఉచిత ఎక్కడికన్నా ప్రయాణం చేయాలన్నా కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా మాకు జిల్లా స్థాయిలో వచ్చేసరికి మాకు టికెట్ లేని ప్రయాణం ఒకటి ఉంది, బాగానే ఉంది అని చెప్తున్నారు.
సార్? ఈ గత ఏదైతే కూటమి ప్రభుత్వం ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, పేదలకు, నిరుపేదలకు, అర్హులకు ఏ విధంగా అందుతున్నాయి ఈ మారుమూల గ్రామానికి?
ప్రజలు అంటే అందుతున్నాయి మామూలు అన్ని పథకాలు వస్తున్నాయి ఆల్రెడీ, మొత్తం వస్తూనే ఉన్నాయి.
ఏదైతే మీరు ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మొదటి నుంచి జెండా మోసిన వాళ్ళకు ప్రాధాన్యత దక్కట్లేదు అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
లేదు లేదు సార్, మా ఇప్పుడు మా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఉన్నారు. పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని అందరినీ గుర్తించి తలా ఒక ఏదో ఒక మామూలు గవర్నమెంట్ ద్వారా మనకి ఏమైనా పథకాలు అందియటం కానీ, పోతేనేమో రాజకీయం పరంగా ఏమైనా వాళ్ళకి పదవులు కట్ట ఇవ్వటం కానీ ఎన్నో జరుగుతున్నాయి సార్.
సార్, ఇప్పుడు ఈ గ్రామ స్థాయిలో ఇది ఏదైతే ఈ గ్రామంలో ఉన్న ఇప్పుడు ఆర్థిక వనరుల విషయంలో కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏ విధంగా నిధులు అందుతారు, ఆ నిధులను ఏ విధంగా గ్రామానికి ఖర్చు పెడుతున్నారు?
ఇప్పుడు గ్రా కేంద్రం నుంచి వచ్చినా మామూలుగా మనకు రాష్ట్ర బడ్జెట్ నుంచి వచ్చినా కానీ అన్ని పథకాలు అన్ని వర్గాల వారికి వచ్చేలాగానే అందుతున్నాయి సార్.
సార్ ఫైనల్గా సార్, మీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎలాంటి సేవలు సహకారాలు అందిస్తుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రతి మహిళలకు వచ్చినా ఒక పెన్షన్లు వచ్చిన, మొన్న భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఏది పెన్షన్ తీసుకుంటా చనిపోయారు హఠాత్ మరణంతో. వాళ్ళకి వెంటనే కూడా మళ్ళీ భర్త చనిపోయిన నెల లోపులోనే పెన్షన్ పెట్టి బాబు గారు అవి మళ్ళీ భార్యకి ఇచ్చేటట్టుగా అవి కూడా ఒక పద్దెనిమిది దాకా వచ్చినాయి. మొన్న పోయిన నెలలో పద్దెనిమిది ఇచ్చేసాం. మొన్న గత నెల కింద ఒక మూడు వచ్చినాయి, అవి కూడా పెట్టేసాం సార్ పెన్షన్లో.
సార్, ఇటీవల కాలంలో వర్గపోరు సంభవిస్తుంది అంటున్నారు, ఏది జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, మీ టీడీపీ కావచ్చు, అలాంటిది ఉందంటే ఏ విధంగా మీరు?
వర్గపోరు అంటే అది మామూలుగా పార్టీ పరంగా వచ్చినా ఇంకొక విధంగా వచ్చినా కానీ అవన్నీ తీసుకొచ్చి పార్టీలకే వాళ్ళు వర్తిస్తున్నారు. అంతకుమించి గత కుటుంబ సమస్యలు కూడా పార్టీలకే చూస్తున్నారు. అవి మనం <laughs> చెప్పేది కాదు. కాబట్టి ఈ పార్టీలు వచ్చేసరికి పార్టీలు వచ్చేసరికి టీడీపీ వాళ్ళు ఉండారు, వైసీపీ వాళ్ళు ఉండారు, పోతే జనసేన పార్టీలు అంతా ఉన్నారు. ఏది వచ్చినా సరే పార్టీల మీద చూస్తున్నారు. కాబట్టి వ్యక్తిగత గొడవలు కూడా పార్టీలో చేసుకొస్తున్నారు.
సార్, ఈ కూటమి ప్రభుత్వం ఎలాంటి సమన్వయంతో ముందుకు పోతుంది, అర్హులకు ఎలాంటి పథకాల సంక్షేమ విషయాల్లో ముందుకెళ్తుందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ప్రతి పథకాలు కూడా అందరికీ వర్తిస్తున్నాయి. దాన్ని బట్టి వాళ్ళు కూడా అన్ని వర్గాల వారికి చెందుతున్నాయి. ఏ ఇచ్చే పథకాల వరకు ఏమైనా అన్నీ వస్తే వస్తున్నాయి అన్ని పథకాలు కూడా.
Okay sir, thank you sir.
Yarapathineni Srinivasarao గారు మంత్రి పదవికి అర్హుడేనా?
అవును సార్, ఆయన ఏంటంటే గతంలో కూడా బాబు గారు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో యరపతినేని గారు మంచి మా కుస్తలు గురజాల నియోజకవర్గంలో మంచి సీనియర్ నాయకుడు, మంచి పట్టుండ యరపతినేని శ్రీనివాసరావు గారు అంటే మా నర్సరావుపేట పార్లమెంట్లో కూడా కాకుండా మళ్ళీ పక్క నియోజకవర్గాల్లో కూడా మంచి పేరున్న వ్యక్తి. గతంలో కూడా మన లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు అదే దాన్ని ఏమంటారు స్వామి, Yuvagarjana, ఆ యువగళంలో కూడా మా శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మన లోకేష్ గారికి మంచి రైట్ హ్యాండ్గా ఉండి బాగా కార్యక్రమాలన్నీ బాగా చేయించాడు, బాగా ముందుకొచ్చి బాగా చేయించాడు.
Yuvagarjana Yuvagalam
మంచి
సార్, ఆ మంత్రి పదవి వచ్చింది అనుకో ఎలాంటి అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది ఈ నియోజకవర్గంలో?
మంత్రి పదవి అంటే సార్ ఏంటంటే పెద్ద అంటే ముందుంటుంది కాబట్టి ఇంక మంత్రి పదవి వస్తే మా అందరికి కూడా సంతోషం. ఆయనకు అన్నిట్లో కూడా ముందుండి నడిపిస్తుంటాడు కాబట్టి మంత్రి పదవి కూడా మంచి స్టాండర్డ్ గల్లోడు మా శాసనసభ యరపతినేని.
సార్, ఇటీవల కాలంలో కొంచెం మన కల్తీ మద్యం విషయంలో కూడా చాలా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ విషయం
అదేం లేదు సార్, ఇది మామూలుగా వైసీపీ గవర్నమెంట్లో కల్తీ మద్యం అట్లా వచ్చింది. దాని గురించి ఏంటంటే ఇంక వీళ్ళు ఏంటంటే YCP వాళ్ళు ఆ టైంలో అట్లా ఉంది, ఈ టైంలో వస్తే ఇంకా ఎక్కువగా ఉందని కాబట్టి వాళ్ళు చూపెడతారు దాని గురించి. అది
సార్ ఫైవ్
సర్పంచ్ ఇప్పుడు మాజీ తాజా మాజీ సార్, ఇప్పుడున్న ప్రజెంట్ సర్పంచ్ పరిపాలన ఎలా ఉంది?
ఎలా ఉందంటారు ఇప్పుడు తాజా మాజీ పరిచ సర్పంచ్?
పరిపాలన ఇప్పుడు ఇప్పుడు పరిపాలన బాగానే ఉంది సార్. అన్ని అంటూ పరిపాలన బాగానే ఉంది,
సార్, గ్రామాన్ని ఆదర్శ గ్రామం వైపు తీసుకుపోవడానికి ఎలాంటి కృషి ఆ సర్పంచ్ ఆధ్వర్యంలో జరుగుతుందంటారు?
జరుగుతుంది సార్. అన్ని సర్పంచ్ ఆధ్వర్యంలో అన్ని జరుగుతున్నాయి. ఏమన్నా బిల్లులు బిల్లులు ఉండగానే సార్ దృష్టికి తీసుకెళ్తున్నారు. సారు అవన్నీ బిల్లులు పెట్టేస్తున్నాడు. ఒక కాలువలు కానీ, హౌసింగ్ ఈ మన రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, కాలువలు కానీ, వాటర్ వాటర్ సంబంధించి కూడా అన్నీ కూడా వర్క్ బాగా జరుగుతున్నాయి.
సార్, ప్రజలు మా దృష్టికి కొన్ని సమస్యలు తీసుకొచ్చారు సార్. ఆ డ్రైనేజ్ కొంచెం అక్కడక్కడ అస్తవ్యస్తంగా ఉంది, కొంచెం అదొకటి ఆ డ్రైనేజీని కూడా డెవలప్
డ్రైనేజీలు అంటే మొన్నటి దాకా ఏంటంటే పోయినసారి కాలువలు అన్ని రిపేర్లు మొత్తం చేపిస్తున్నారు వాళ్ళు పంచాయత్ సర్పంచ్ గారు కూడా. సర్పంచ్ వాళ్ళంతా కూడా దగ్గర ఉండి లైట్లు కానీ మామూలుగా డ్రైనేజీ కాలువలు కానీ అవి మొత్తం చేయించడం జరుగుతుంది, చేపిస్తున్నారని.
సార్, మీరు కూడా భవిష్యత్తులో ప్రెసిడెంట్గా చేయాలన్న ఆలోచన ఉందని ప్రజలు అంటున్నారు. ఎట్లా ఉన్నారు
ఎవరు సార్?
మీరు
ప్రజలు అంటున్నారు సార్ ప్రెసిడెంట్?
లేదు సార్, అవకాశం అంటే మామూలుగా ఇప్పుడు మన పార్టీ పరంగా అయితే మనం గ్రామ పార్టీ మామూలు అధ్యక్షులుగా చేస్తున్నాం సార్.
అవకాశం వస్తే మీకు కూడా
అప్పుడు ప్రజల నిర్ణయం అప్పుడు ఎట్లా ఉంటుందో మనం చెప్పలేం కదా ముందే.
యరపతినేని శ్రీనివాస మీ ఆఫీస్
మా సార్ ఉన్నాడు యరపతినేని శ్రీనివాసరావు గారు, ఆ నిర్ణయం ఆదేశాలు బట్టి నడుతుంటాం మేము.
ఆయన ఆఫీస్.
సార్, యరపతినేని శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఎమ్మెల్యే కొనసాగుతున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో ఏదైతే కార్యకర్తలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, అన్ని అన్ని వేళలా అందుబాటులో ఉంటున్నారా?
అన్నిటిలో కూడా మాకు నియోజకవర్గం స్థాయిలో వస్తే ఆయనకు చిన్న ఆపదని మనం వెళ్ళినా కూడా ఆయన సహాయం చేసే వ్యక్తి. ఇప్పుడు ఆపద వచ్చిందంటే మనం ఇట్లా పలానా సార్ ఇట్లా మా ఇంట్లో ఇలా జరగట్లేదు, మా అమ్మకు బాగాలేదు, మా మా తమ్ముడికి బాగాలేదు అని అని చెప్పినా కూడా సహాయం చేసే వ్యక్తి. అది ఇంకొకటి ఏదన్నా కాలేజీ పిల్లలు కానీ ఏమన్నా ఫీజుల విషయంలో కూడా సార్ కూడా చాలా సహాయం చేస్తాడు మాకు. మా నియోజకవర్గం స్థాయిలో అందరికీ అందుబాటులో ఉంటాడు బాగా.
సార్, గత ప్రభుత్వ హయాంలో వైద్య విద్యా వైద్యం ఏ విధంగా ఉంది? ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వ విద్యా వైద్యం ఏ విధంగా అమలవుతుంది?
ఇప్పుడు ప్రజెంట్ అయితే విద్యావర్ధన అంటే మామూలుగా వెళ్ళే వరకు సారు ప్రయత్నం చేస్తూనే ఉన్నాం సార్ అన్ని.
సార్, ఈ కొత్త ఇప్పుడు రైతులు కూడా మా దృష్టికి కొన్ని సమస్యలు బాగా యూరియా కొరత ఉందంటున్నారు. ఆ యూరియా కొరత ప్రభావం కొంచెం మరి దానిని ప్రజ రైతులకు ఆ యూరియా కొరత వల్ల వ్యవసాయంలో కొంచెం ఆటంకులు ఏర్పడుతున్నాయి అంటున్నారు. ఆ సమస్య తీరే అవకాశం కనిపిస్తుంది అంటారా?
ఇప్పుడు యూరియా అంటే కేంద్రం నుంచే మన తక్కువ బడ్జెట్ వస్తుంది సార్. అది వచ్చేది ఏంది మండల స్థాయిలో కొన్ని బళ్ళు అని వస్తున్నాయి. గ్రామానికి వచ్చేసరికి ఒక బళ్ళు రెండు బళ్ళు తెప్పిస్తున్నారు. తెప్పిస్తే మామూలు పాస్బుక్లు ఉండే వాళ్ళకేమో పాస్బుక్ల ద్వారా పెడుతున్నాం. మరి దేవుడు మాన్యాలు అవి వేసే వాళ్ళకేమో తలా రెండు రెండు కట్టల లెక్క ఇప్పటివరకు కొరత లేకుండా నడిపోతూనే ఉన్నాం ఆల్రెడీ.
సార్, వ్యవసాయ మార్కెట్ మార్కెటింగ్ శాఖ కావచ్చు, వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో నానో యూరియాపై ఎలాంటి అవగాహన సదస్సులు ఈ రైతులకు గ్రామ స్థాయిలో నిర్వహిస్తున్నారు?
ఇప్పుడు మామూలుగా అయితే సబ్సిడీ ద్వారా ఎంత స్వామి మొన్న రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై రూపాయలు కట్ట వచ్చేసి కట్ట రెండు వందల డెబ్బై రూపాయలు చేసి మొన్న తుమ్మల చెరువు గ్రామంలోనే మాకు నరసయ్య గారు అని అగ్రికల్చర్ నరసయ్య గారు ఆయన ఆధ్వర్యంలో మేమంతా నిలబడి పాస్బుక్ల ద్వారా, ఆధార్ కార్డు ద్వారా ప్రజలకు మొత్తం అందజేసాం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Okay sir.